హలో అండి, అందరికీ నమస్తే. Welcome to the new beginning channel. ఈరోజు మన కిచెన్లోకి ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు భుర్జీ వచ్చింది. దాన్ని పొరుటు అంటాము, ఉక్కురు అంటాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తామండి. ఎలా పిలిచినప్పటికీ ఇది చాలా క్విక్గా అయిపోతుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. గుడ్లు నాలుగు తీసుకున్నాము. ఉల్లిపాయలు మీడియం సైజు మూడు తీసుకొని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు. అయితే గుడ్లను ఇలా బౌల్లో తీసుకుని ఉండడం వల్ల మనకి ఏ పాడయ్యాయి ఏంటనేది మనం దాన్ని పగలు కొట్టేటప్పుడే తెలుస్తుంది. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఉల్లిపాయలు ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్గా దానిలో గుడ్డు వేస్తామనుకోండి, ఇన్ కేస్ పాడైపోతే ఏం చేయలేం కదా. నా విషయంలో ఒకసారి అలా జరిగింది, అప్పటి నుంచి నేను ఇలా చేస్తున్నాను అనమాట. మనకి ఫ్రై సరే ఫ్రై చేసుకోవడానికి మూడు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలను కట్ చేసి ఉంచుకున్నాం కదా, వీటిని ఇందులో వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా మీ అమూల్యమైన హస్తంతో ఒక్క లైక్ అనేది కొట్టండి ప్లీజ్. ప్లీజ్ అండి. లైక్ కొట్టడం వల్ల మీ మాకైతే చాలా యూజ్ అవుతుంది. ప్లీజ్. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కారం అనేది వేసుకోవచ్చు లాస్ట్లోని. ప్రస్తుతానికి అయితే దీనికి వన్ స్పూన్ ముందు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, ఉల్లిపాయలు అవి కొంచెం వరకు ఇలా మగ్గిపోయాయి కదా. మనం ఎగ్ బుజ్జికి ఎప్పుడు ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఎగ్స్ కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తాం అన్నమాట. కొంతమంది ముందే ఉల్లిపాయలు సాల్ట్ వేసుకున్నప్పుడే మనం కారం కూడా వేసేస్తారు, కానీ అలా కాకుండా ఇలా గుడ్లని ఇవన్నీ వేసేసి కలిపేసి అప్పుడు కారం వేసుకుంటే దానికి అన్ని పట్టి బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను అనమాట. చూడండి, పసుపు సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకున్నాను. అలాగే కారం కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. సరిపోతే మళ్ళీ ఈ టైంలో ఇలా వేసేసుకోవాలండి. అంతే అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ అన్నమాట. దీన్ని మనం చక్కగా అన్నంలో కలుపుకోవచ్చు, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా అయిపోతుంది. ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు thank you so much అండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం. Bye bye.